కనుమరుగయ్యే అవకాశం ఉంది.
స్లోగన్స్ ఇవ్వండి, స్లోగన్స్ వద్దా?
మన సింగరేణి గోదావరి 5 అండర్ గ్రౌండ్ షాఫ్ట్ బాయిలు ఉంటాయి 100 సంవత్సరాలు బతుకుతాయి. షాఫ్టే ఇంకా ఆ రంధ్రం నవ్వుకుంటూ అందరి
బచావ్ సింగరేణి పరిరక్షణ కొరకై మరి గత నెల 25 తారీఖున అన్ని కార్మిక సంఘాలను కూడా పిలవడం జరిగింది. మరి జేఏసీగా ఏర్పడి ఐక్య ఉద్యమాల ద్వారా మరి జాతీయ సంఘాలకు అదేవిధంగా ప్రాంతీయ కార్మిక సంఘాలకు కూడా ఆ రోజు మన కన్వీనర్ గారు పిలుపు ఇవ్వడం అనేది జరిగింది. మరి ఈ రోజు కూడా ఈ రోజు అంటే ఈ నవంబర్ 14 తారీఖున కూడా మరి అన్ని కార్మిక సంఘాలను కలుసుకొని ఒక ఏజెండా నిర్ణయించుకొని మరి సింగరేణి బచావ్, మరి సింగరేణి పరిరక్షణ కోసం ఐక్య ఉద్యమాలు చేస్తామని ఈరోజు పిలుపునివ్వడం అనేది కూడా జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసినా కానీ కొన్ని కార్మిక సంఘాలు అనివార్య కారణాల వల్ల రాలేకపోయారు. మరి దేనివల్ల రాలేకపోయారు అది కూడా మరి మీరు ఒక ఉద్దేశం ఏదైతే ఉందో తెలియపరచవలసిందిగా మేము తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా మన సింగరేణి సిఎన్ఎండి గారు మరి గతంలో కూడా మరి ఈ పాలక ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో అప్పుడు మనకు సింగరేణి కార్మికులకు అనేక వాగ్దానాలు చేసిండ్రు. కొత్త బొగ్గు బావులు తీసుకొస్తామన్నారు, నిరుద్యోగ సమస్య నిర్మూలన అన్నారు, డిస్మిస్ కార్మికులకు ఒక అవకాశం ఇస్తామన్నారు. అదేవిధంగా ఎలాంటి అంటే నల్ల చట్టాలను కూడా తీసుకురాకుండా సింగరేణి సంస్థను మేము కాపాడతామని చెప్పినటువంటి పాలకులు మరి నిన్నగాక మొన్న కూడా మనం చూసినాం 150 మాస్టర్లు చేస్తేనే అండర్ గ్రౌండ్ పని 150 మాస్టర్లు చేస్తేనే వాళ్ళకు ఉద్యోగం ఉంటుంది, లేకపోతే ఉండదు. సర్వీస్ వాళ్ళకు కూడా 240 మాస్టర్లు నిబంధన పెట్టి ఈ విధంగా మళ్ళీ నల్ల చట్టాలను తీసుకురావడం జరుగుతుంది. ఏ ప్రభుత్వం అయినా కానీ శాశ్వతంగా ఈ నల్ల చట్టాలను పక్కన పెట్టవలసిన అవసరం ఉన్నది. రేపు ఈ ప్రభుత్వం రావచ్చు, రేపు ఇంకోటి రావచ్చు, ఇంకో ఎవరైనా రావచ్చు. కానీ మన కార్మిక సంఘాలము కార్మికుల పక్షాన ఉండి కార్మికుల యొక్క పరిరక్షణ కోసము, కార్మికుల యొక్క హక్కుల కోసం మనం నిరంతరం పోరాటం చేయవలసి ఉంది. శాశ్వతంగా కూడా ఈ జేఏసీ తరఫు నుంచి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ నల్ల చట్టాలను ఖచ్చితంగా రద్దయ్యే వరకు, అదేవిధంగా కొత్త బొగ్గు బావులను కూడా తెరిచేంత వరకు దాకా కూడా మరి సింగరేణి కొత్త బొగ్గు బావుల మీద ఆధారపడి ఉంది.
సమాధి దగ్గర కాదు, సమాధి దగ్గర లేదు.
కాబట్టి మేము టీఎన్టీయూసీ పరంగా కూడా మేము మాకు పార్టీ కాదు, ఇక్కడ యూనియన్ పరంగా కూడా మేము కార్మిక క్షేత్రం వేరు, పార్టీ వేరు, యూనియన్ వేరు.
సమాధి దగ్గర
కాబట్టి మేము ఖచ్చితంగా కార్మికులకు ఎన్నంటి ఉంటాం.
లోకల్ ఏం చేయాలంటే ఇక్కడ గోదావరిలోనే ఉంటారు.
ఖచ్చితంగా కార్మికుల సమస్యల మీద అన్ని కలిసి వచ్చే సంఘాలతోటి కలిసి మేము పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి జేఏసీ కార్మిక సంఘాలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సింగరేణిలో పాత ప్రాజెక్టులన్నీ కూడా మూతబడి కొత్త ప్రాజెక్టు రానేటువంటి ఒక పరిస్థితి ఉంది. తద్వారా సింగరేణిలో ఉన్నటువంటి అనేక డివిజన్లలో మైన్స్ క్లోజ్ అయ్యి వాళ్ళ సర్ప్లస్ మ్యాన్ పవర్ ఉందని వాళ్ళ మేనేజ్మెంటే బాహాటంగా ప్రకటిస్తూ ఉంది. కొత్త ప్రాజెక్టులు తేకుండా ఎవరు ఆపారు ఇప్పటిదాకా? అదేవిధంగా వాళ్ళు సింగరేణిలో దీర్ఘకాలికంగా గత ప్రభుత్వాలు, గత టీఆర్ఎస్ ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ కార్మికులకు ఇచ్చినటువంటి హామీలు పరిష్కారం కాలేదు. దీర్ఘకాలికంగా ఉన్నటువంటి సమస్యలన్నీ అట్లే ఉన్నాయి, పరిష్కారం కాలేదు. అదేవిధంగా గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలు ఎన్నికలు జరిగినా కూడా వాళ్ళ ఆ సంఘాల వల్ల కూడా ఈ సమస్యలు పరిష్కారం కాలేదని మేము అభిప్రాయపడతా ఉన్నాం. అందుకే సింగరేణిలో కొత్త ప్రాజెక్టులు, దీర్ఘకాలికంగా ఉన్నటువంటి సమస్యల పరిష్కారానికై సింగరేణిలో ఉన్నటువంటి అన్ని కార్మిక సంఘాలు కలిసి ఐక్యంగా ఐక్య పోరాటాలు నిర్వహిద్దామని మేము 25 అక్టోబర్లో ఇక్కడే గోదావరిఖనిలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించాం. మేము 9 సంఘాలు కలిసి గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలకు కూడా మీరు కలిసి రండి, సమస్యలు పరిష్కారం కావట్లేదు, ప్రభుత్వాలు వింటలేదు, మిమ్మల్ని కూడా దేకటం లేదు, అందరం కలిసి కార్మికుల సమస్యల పరిష్కారం కోసం మనం ఐక్యజమాలు చేస్తామని మేము లెటర్ రాసాం. వాళ్ళ నుంచి ఎలాంటి స్పందన లేదు. మేము ఇప్పటికీ 2 లెటర్ రాసాం. ఇప్పుడు కూడా వాళ్ళని కోరుతా ఉన్నాం, మీరు ఐక్య కార్యాచరణకు రండి, మీరే నాయకత్వాలు వహించండి, కార్మికుల సమస్యల పరిష్కారం కావడం అనేటువంటిది ముఖ్యం, మీరు కలిసి రావాలని మేము కోరుతా ఉన్నాం. మీరు కలిసి రాకపోతే మేము కూడా అనివార్యంగా కలిసి వచ్చేటువంటి సంఘాలతో ఐక్యకార్యాచరణ మేము కొనసాగిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా సింగరేణి మేనేజ్మెంట్ ఈ మధ్యకాలంలో పెద్ద ఎత్తున ప్రచారం పెడతా ఉంది. 100 మిలియన్ టన్నులు తీసుకొస్తాం ఉత్పత్తులను. ఎక్కడి నుంచి తీసుకొస్తారు మీరు? ఇక్కడ సింగరేణిలో కొత్త ప్రాజెక్టులు తీసుకురావడం ద్వారా కాదు, ఇతర రాష్ట్రాల్లో బొగ్గు బ్లాకులు వేలంలో పాల్గొనడం ద్వారా, ఇతర దేశాల్లో చిలీ, ఘనా, ఆస్ట్రేలియా ఈ దేశాల్లో పోయి మేము అక్కడ మైన్లు తీసుకురావడం వల్ల తద్వారా మేము ఉత్పత్తులు తీసుకొస్తామని చెప్తున్నారు తప్ప దాని ద్వారా ఏమొస్తుంది? బొగ్గు ఉత్పత్తులు రావచ్చు. ఇతర మైన్స్లలో, క్రిటికల్ మైన్స్లలో కూడా మీరు పోవచ్చు. దీనివల్ల ఏమొస్తాయి మీకు?
ఉత్పత్తులు వస్తాయి, లాభాలు వస్తాయి, కమిషన్లు వస్తాయి మీ అందరికీ. కానీ సింగరేణిలో ఎక్కడ కూడా ఒక్క ఉద్యోగం రాదు. ఇవన్నీ కూడా మూతపడేటువంటి ఒక ప్రమాదం ఉంది. కనుక మేము కోరేటువంటిది మీ ప్రచార ఆర్భాటం బయట ఎక్కడ తీసుకొస్తున్న మైన్స్ కాదు, సింగరేణిలో కొత్త ప్రాజెక్టు తీసుకురావడానికి మీరు ఏ చర్యలు తీసుకుంటారు ఇక్కడ చెప్పండి. మీరు ఇక్కడ ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఇక్కడ పెంచండి. మీరు ఇక్కడ లేకుండా మీరు అక్కడ ఇతర రాష్ట్రాలు ఇతర దేశాలు చేయడం వల్ల ఉపయోగం ఏం లేదనేది మేము స్పష్టం చేస్తా ఉన్నాం. కనుక ఇక్కడ సింగరేణి యాజమాన్యం, ప్రభుత్వం కొత్త ప్రాజెక్టులు తీసుకురండి. ఇప్పటికే పోయినటువంటి బ్లాకులు ఏవైతున్నాయో ఆ రెండు బ్లాకుల్ని సత్తుపల్లి కానీ కోయగూడెం మైన్స్ కానీ మనం తీసుకొచ్చే విధంగా చూడండి. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వమే ఒత్తిడి తెచ్చి భవిష్యత్తులో ఇక్కడ ఉన్నటువంటి బ్లాకులను కూడా మనమే తీసుకునే విధంగా నామినేషన్ పద్ధతిలో మీరు ప్రయత్నం చేయాలనేటువంటిది మేము కోరుతా ఉన్నాం. ఇప్పటికైనా ప్రాతినిధ్య గుర్తింపు సంఘాలు ఐక్య కార్యాచరణ కలిసి రావాలని వాళ్ళందరినీ మేము కోరుతా ఉన్నాం, రావాలని కూడా ఆశిస్తున్నాం అందరం.
తెలంగాణ రాష్ట్రానికి అతిపెద్ద పరిశ్రమ, ఇక్కడున్న నిరుద్యోగులందరికీ కూడా దిక్సూచిగా నిలబడ్డ సింగరేణిలో ఈరోజు మొత్తంగా ఉద్యోగ అవకాశాలే లేకుండా పోయినాయి. దానికి ప్రధాన కారణం యాజమాన్య వైఖరి, అదేవిధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వైఖరి. ఒక పక్క బొగ్గుబాయిలన్నీ మూతపడతా ఉంటే ఎన్నో కోట్ల రూపాయలు వెచ్చించి ఎక్స్ప్లోరేషన్ చేసి పెట్టుకున్న మన బొగ్గు బ్లాకుల్ని మనకి ఇవ్వకుండా ఆ బొగ్గు బ్లాకులన్నింటినీ కూడా వేలంలో పెడతామని చెప్పి ప్రకటించడం, దానికి అంటే ప్రభుత్వాలు కూడా, అంటే కేంద్ర ప్రభుత్వం ఆ నిర్ణయం తీసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం కూడా దానికి అనుకూలంగానే ఈ అంటే యాక్షన్లో పాల్గొంటామని ప్రకటించడం, ఇది కార్మిక వర్గానికి పెద్ద దెబ్బ. ఈ గొడ్డలి పెట్టుని ఎదుర్కోవడం కోసం, సింగరేణి సంస్థను పరిరక్షించుకోవడం కోసం కార్మిక సంఘాలుగా కార్మిక వర్గ ప్రయోజనాల కోసం నిలబడాల్సిన సంఘాలు ఈరోజు యాజమాన్య వైఖరిని అవలంబించడం నిజంగా బాధాకరం. ఈ సింగరేణి రక్షించుకోవడం కోసమే సింగరేణి కార్మిక సంఘాల ఐక్యవేదిక ఒక నినాదం తీసుకొని మొత్తంగా సింగరేణిలో ఉన్నటువంటి కార్మిక సంఘాలన్నింటినీ కూడా ఏకం చేసి ఒక జాగ్గా ఏర్పడి సింగరేణి యాజమాన్యం మీద, ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఈ సింగరేణి రక్షించుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినాం. గతంలో పోయిన నెల 25 తారీఖు అక్టోబర్లో అన్ని కార్మిక సంఘాలను పిలిచి ప్రెస్ క్లబ్లో ఒక మీటింగ్ ఏర్పాటు చేసినాం. అప్పుడు ఏదైతే గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలుగా ఉన్నాయో ఆ సంఘాలు వివిధ కారణాల చేత రాలేదు. ఆ తర్వాత కూడా మేము వాళ్ళకి మరొకసారి ఉత్తరాలు రాసి రమ్మని విజ్ఞప్తి చేసినాం. అయినా ఇప్పటికి కూడా వాళ్ళు వస్తామని కానీ రామని కానీ తెలియజేయకుండా కాలయాపన చేస్తూ ఉన్నారు. దీన్ని బట్టి వాళ్ళ వైఖరిని మేము ఖచ్చితంగా ఒక అంచనా వేయాల్సి వస్తుంది. కార్మిక వర్గ ప్రయోజనాల కోసం నిలబడిన ఏ కార్మిక సంఘమైనా కార్మిక ద్రోహానికి పాల్పడ్డట్టే. కాబట్టి రేపు జరగబోయే ఈ సింగరేణి పరిరక్షణ ఉద్యమంలో అన్ని కార్మిక సంఘాలు కూడా పాల్గొనాలని ఇప్పటికైనా గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలు కలిసి రావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ వారికి కూడా ఈరోజు ఒక ఉత్తరం రాస్తా ఉన్నాం. 20 తారీఖు లోపల తమ వైఖరిని తెలియజేయకపోతే కలిసి వచ్చే కార్మిక సంఘాలతోటి ఇప్పుడు ఏదైతే 9 కార్మిక సంఘాలు ఉన్నామో ఇంకా కలిసి వచ్చే కార్మిక సంఘాలు ఇంకేమైనా ఉన్నా అందరినీ కలుపుకొని సింగరేణి పరిరక్షణ కోసం ఖచ్చితంగా కార్యాచరణ రూపొందిస్తాం. కలిసి రాని కార్మిక సంఘాలని కార్మిక రంగంలో, కార్మిక క్షేత్రంలో ఖచ్చితంగా నిలబెడతామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
సింగరేణిలో పనిచేస్తున్నటువంటి సంఘాలు ఒక 7-8 సంఘాలు ఇవాళ కూర్చోవడం జరిగింది. ఈ సింగరేణిలో కొత్త బావులను తవ్వాలని, ఓపెన్ కాస్ట్లను మానివేయాలని, అదేవిధంగా నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వాలని, ఉద్యోగ భద్రత ఉండాలని అనేక సమస్యలపైన ఇవాళ కార్మిక వర్గం సతమతం అవుతూ ఉంది. కాబట్టి దానికి ఆ కార్మిక వర్గానికి ఉపయోగపడే విధంగా ఇవాళ ఈ అన్ని కార్మిక సంఘాలు కూర్చుండి ఒక నిర్ణయం చేసుకోవడం జరుగుతూ ఉంది. ఈ నిర్ణయంలో అదేవిధంగా సింగరేణిలో గెలిచినటువంటి ఏఐటీసీ, ఐఎన్టీయూసీ ఈ కార్మిక సంఘాలు, అదేవిధంగా సిఐటియు అందరూ కూడా ఇందులో కలిసి మనం ఐక్యంగా పోరాడితేనే ఇవాళ సింగరేణి మనుగడ ఉంటుంది, సింగరేణి పేరు ఉంటుంది. కానీ బావులు మాత్రం ఇక్కడ ఈ కార్మికులకు, కార్మిక పిల్లలకు ఉపయోగపడే విధంగా ఉండబోవు. కనుక మనం ఇక్కడ సింగరేణిలో ఉన్నటువంటి అన్ని కార్మిక సంఘాలు ఐక్యంగా ఉద్యమించి ఈ సింగరేణిని రక్షించుకోవాలా, ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగతకు ఏదే ఉద్యోగాలు కల్పించుకోవాలా, అదేవిధంగా సింగరేణిలో పనిచేస్తున్నటువంటి ఈ కార్మికులకు సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని మనం పరిష్కరించుకోవాల్సిందిగా ఈ గెలిచిన సంఘాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు 20 తారీఖు నాడు ఖచ్చితంగా ఇందులో వచ్చి కలిసి మీరే పెద్దన్న పాత్ర పోషించి మమ్మల్ని అందరినీ కూడా నడపవలసిందిగా ఆ సంఘాలకు మేము ఐఎఫ్టీగా అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి కార్మిక సంఘాలుగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
సింగరేణి సంస్థ పరిరక్షణకు ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ అనుసరిస్తున్న విధానాలకు వ్యతిరేకంగా నిలబడి పోరాడాలంటే ఉమ్మడి పోరాటాలే శరణ్యం. ఐక్య ఉద్యమాల ద్వారానే కార్మిక హక్కుల రక్షణ కానీ లేదా కొత్త హక్కుల సాధన కానీ సింగరేణి పరిశ్రమ రక్షణ కానీ సాధ్యమనే దాని విషయంలో తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం పూర్తిగా విశ్వసిస్తూ ఉన్నది. ఆ దిశగా కలిసి వచ్చే ఒకటి వాళ్ళందరినీ కూడా కలుపుకొని ముందుకు పోదామని ఐఎఫ్టియు చేసినటువంటి ప్రతిపాదనను మేము మనస్ఫూర్తిగా స్వాగతిస్తూ ఉన్నాం. ఇది రెండవ మీటింగ్ జరిగింది. ఇప్పటి ఈ రెండవ సమావేశాన్ని కూడా ఇవాళ సింగరేణి గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలు హాజరు కాకపోవడం అది విచారకరం. ఇప్పటికైనా ఇవాళ రాజకీయాలు పక్కన పెట్టి సింగరేణి సంస్థ పరిరక్షణే ధ్యేయంగా నిలబడుతున్నటువంటి ప్రస్తుత తరుణంలో మనం అందరం ఐక్యంగా ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉన్నది. అందుకు గెలిచిన సంఘంగా లేదా ప్రాతినిధ్య సంఘంగా ఏఐటీసీ, ఐఎన్టీసీలు ముందుకు రావాలని సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇవాళ మన మధ్య రాజకీయంగా పోరాటే విధానాల్లో అనేక వైరుధ్యాలు ఉండవచ్చు కాక, కానీ ఈ సింగరేణి ఉంటేనే కార్మిక సంఘాలు ఉంటాయి, కార్మిక సంఘాలు కార్మికులు ఉంటారు. ఈ ప్రాంత భవిష్యత్తు ఆధారపడి ఉన్నది. తెలంగాణ అస్తిత్వానికి ఇవాళ సింగరేణి అనేది ఒక బంగారం లాంటిది లేదా వజ్రం లాంటిది. ఇవాళ ఉపాధిని ఇస్తున్నది, ఒక ఈ దేశానికి అన్నం పెడుతున్నటువంటి సంస్థగా ఇవాళ ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ బీజేపీ మూసివేస్తా ఉన్నది. అటువంటి కీలకమైనటువంటి తరుణంలో ఇలా బొగ్గు బ్లాకులను దక్కించుకోకుంటే సింగరేణికి మనుగడ లేదు. అటువంటి సమయాన మనం అందరం ఐక్యంగా నిలబడి ఈ పరిశ్రమను రక్షించుకోవాలని టీపీజీకేఎస్ పిలుపునిస్తా ఉన్నది. ఉమ్మడిగా జరిగే ప్రతి పోరాటంలో భాగస్వామ్యం తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
సింగరేణిలో కార్మిక సంఘాలు విడిపోయినాయి, రాజ్యం వెళ్తుంది మేనేజ్మెంట్, కార్మికుల జీవితాలు చెడిపోయినాయి. ఇప్పటికైనా తమ తమ ఎజెండాలను పక్కన పెట్టు, జెండాలను పక్కన పెట్టి ఒకే ఎజెండా మీద సింగరేణిని కాపాడుకోవాలి. కొత్త బొగ్గు బాయిలు రావాలి, ఓపెన్ కాస్ట్ కాదు. ఇక్కడున్న బొగ్గును తవ్వకుండా ఇతర దేశాలకు పోయి బొగ్గు తవ్వుతామంటే మనకు దొరికేది ఏం లేదు, ఒక్కడికి ఉద్యోగం రాదు. ప్రభుత్వ రంగ పరిశ్రమ మీనింగే అర్థమే పక్కకు పోయింది. బిజినెస్ అని అంటున్నారు, బిజినెస్ కాదు ఇది. ప్రభుత్వ రంగ పరిశ్రమలో అన్ఎంప్లాయీస్ను కాపాడుకోవాలి, నో లాస్ నో గెయిన్ మీద పరిశ్రమ ఉండాలి. అప్పుడే నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. సింగరేణి సంస్థ అన్నది పెద్ద సంస్థ. ఈ సంస్థ రాష్ట్రాన్నే పోషిస్తుంది, ఇప్పటికే పోషిస్తుంది. ఇప్పుడు కూడా రాష్ట్రానికి, తెలంగాణ రాష్ట్రానికి దాదాపు సంవత్సరానికి 20-22 వేల కోట్ల రూపాయలు ఇస్తుంది. ఇన్కమ్ ఇచ్చేది, రెవెన్యూ ఇచ్చే కంపెనీ, ఉద్యోగాలు ఇచ్చే కంపెనీ. కనుక దీనికోసం ఒక్కసారి మంచి ఉద్దేశంతో ఆలోచించుకోండి, గుండె మీద చేసుకొని అందరం కలిసి ఉన్నప్పుడు రామగుండం ఎట్లుండే, 25,000 మంది కార్మికులు కలకలలాడేది, బిజినెస్ ఉండేది, మార్కెట్ ఉండేది, ప్రొడక్షన్ వచ్చేది. ఎన్టీపీసీకే 45,000 టన్నుల బొగ్గు రోజుకు మనం ఇచ్చేటోళ్ళం. ఓపెన్ కాస్ట్ వచ్చినాయని ప్రైవేట్ వాళ్ళ జేబులో పైసలు పోతాయి, ఖజానా అంతా సర్వనాశనం అవుతుంది. కనుక మనం అందరం కలిసికట్టుగా కొట్లాడదాం రండి అని ఒక పిలిపిస్తున్నాం. సింగరేణి కార్మిక సంఘాల ఐక్య వేదిక తరఫున మనం అందరం కలిసి, అంతేనా, కలిసి మిత్ర కార్మిక సంఘాలకు మేము పిలుపునిస్తున్నాం. వస్తే ఆహ్వానిస్తాం, రాకపోతే మేనేజ్మెంట్ అని ముద్ర వేయక తప్పదు మీ మీద అని కూడా చెప్పదలుచుకున్నాం.
ఈరోజు సింగరేణిలో ఉన్నటువంటి పరిస్థితుల్లో ఐక్య ఉద్యమాలు అవసరము.
అయితే విడివిడిగా ఉండి పోరాటం చేసే కంటే ఐక్యంగా ఉండి ఈరోజు సమస్యలను పరిష్కారం చేయగలుగుతాం, హక్కులు సాధించుకోగలుగుతాం. వేరువేరుగా ఇగోలు బంద్ చేసి కార్మికులు జెండాలు పక్కన పెట్టి కార్మిక సంఘాలు ఒకే జెండా మీద లేదా ఒకే అవకాశత మీద పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి కామ్రేడ్స్, ఈరోజు ఇక్కడ విప్లవ కార్మిక సంఘాలుగా గత 3 సంవత్సరాల నుంచి మేము ప్రయత్నం చేస్తున్నాం. ఇప్పటికి కూడా మీకు మేము లెటర్ ద్వారా మూడోసారి కూడా చెప్పడం జరిగింది. ఈరోజు మీరు రావాల్సిన అవసరం ఉంటుంది. ఒకవేళ రాని ఎడల మిమ్మల్ని మేము కార్మికుల ముందు పెట్టవలసి వస్తుంది. కాబట్టి కామ్రేడ్స్, అందరం ఐక్యంగా ఉద్యమాలు చేయాల్సిన అవసరం ఉంటుంది. ఈ 20వ తారీఖు రోజు అందరం సమావేశమై ముందు జరిగే కార్యాచరణ మీద ఒక నిర్ణయం తీసుకోవాల్సిందిగా మా ఏఎఫ్టి నుండి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.